ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 25 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు నల్లబోతి వీర మహేశ్వరరెడ్డి సన్ ఆఫ్ బైపురెడ్డి. అబ్బాయి జన్మ రాశి తులారాశి, గోత్రం నల్లపూసం గోత్రం, రంగు ఫెయిర్గా ఉంటారు, ఎత్తు 5'2", డిప్లొమా చదివారు. కరెంట్ ఆఫీసులో ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 16,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు జీవిత భాగస్వామి యొక్క చదువు 10th class చదివి ఉండాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 25 సంవత్సరాల లోపు ఉండాలని, ఎత్తు వ్యత్యాసం 4.8+ కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం ప్రత్యేకించి ఏమీ పేర్కొనలేదు. ఈ సమాచారం కావాలి అనుకునేవారు vivaha channel customer care number అయిన 7702694408కి కానీ లేదా ఆఫీసు ఫోన్ నెంబర్స్ అయిన 8686840074 లేదా 8686625277లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.